అవును అవును సార్ సార్ అన్న నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేసినప్పుడు ఒక ప్రశ్న ఉంటుంది స్టాన్ఫర్డ్ లో బై స్టాన్ఫర్డ్ ఎంబీఏ అని ప్రైవేట్ రంగం నుంచి రాజకీయాల్లో నేను రావాలనుకుంటున్నా టైంలో వస్తాను స్టాన్ఫర్డ్ ఎంబీఏ నేను ప్రిపేర్ చేస్తున్నాను భావిస్తున్నాను అనుకున్నాను రాసా కానీ అక్కడికి వెళ్ళి చదువుకున్నారు నాకు అర్థమైంది స్టాన్ఫర్డ్ ఎంబీఏ బిజినెస్ మంచిది అని పాదయాత్ర రాజకీయాలు రాజకీయాల్లో ఒక ఎంబీఏ లాంటిది ఎందుకంటే ప్రజలకి దగ్గర ఉంటాం నిరంతరం ప్రజల సమస్యలు తీసుకున్న వాడిని సో ఇప్పుడు ఎవరన్నా నాకు అర్జీ ఇచ్చినా నన్ను ఎవరిన కలిసినా ఒక మెసేజ్ నాకు వచ్చినా తన వెనకాల ఎంత కష్టం ఉందో నాకు ఇప్పుడు అర్థం చేసుకోగలుగుతాం సో యువగలం పాదయాత్రలో కూడా నేను అనేక హామీలు ఇచ్చాను ఒక్కొక్క హామీ నిలబెట్టుకుంటే వెళ్తున్నాను ఇచ్చిన ప్రతి హామీ నేను నిలబెట్టు అంటే ఎలాంటి సందేహం లేదు రెండోది యువగలం పాదయాత్ర అయిన నిరంతరం ప్రజల్లో ఉండాలని నా కోరిక సో అమరావతిలో కూడా ఎందుకంటే నాకు మంత్రిగా నాకు బాధ్యతలు ఉంటాయి కనుక నేను ప్రజల్ని ప్రజల్లో ఉండాలంటే నిరంతరం ప్రజల్ని కలవాలని ప్రజా దర్బారు పెట్టుకున్నా ఇక్కడ కూడా మీరు చూస్తే వైజాగ్ కోసం మీరే ఉన్నారు కోర్టు కొంచెం లేట్ అవుతుందని పరిగెత్తుకుంటూ వచ్చే తప్ప మళ్ళీ ఇప్పుడు వెనక్కి అక్కడికి వెళ్తున్నా పార్టీ హౌస్కి వెళ్తున్నా ప్రజల దగ్గర అర్జీలు తీసుకుంటున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించే మార్గం ఏం